మీరు నాకు ప్రజల ఎందురు నేను మీకు దేవుడనే ఎందును ఇర్మియా ముప్పై అధ్యాయం ఇరవై వచనం దేవుడు పరిశుద్ధుడు మహోన్నతుడు ఆది సంభూతుడు జగదు ఉత్పత్తిధారి రాజులకు రాజు ప్రభువులకు ప్రభు దేవాది దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలనే దేవుడు ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు దేవుడు సెలవిస్తున్నాడు మీరు నా ఆజ్ఞలు నా కట్టడలు నా విధులు అనుసరించి నడుచుకుంటే పరిశుద్ధమును నీతి న్యాయములు కలిగి మరియు క్రీస్తస్సు కలిగిన మనస్సును కలిగి ఉండినచ్చు నా కుమారులు కుమార్తెలయొందుడు అలాంటి వారిని నేను ఏర్పరచుకున్నాను నేను వారికి మంచి కాపెరినై జీవ జలుపు ఊటల యుద్ధకే నేను వారిని నడిపించదను వారికి నిత్యరాజ్యమును దయచేదును అని దేవుడు అభయమిస్తున్నాడు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి దేవుని ప్రియమైన బిడ్డగా జీవించు పరలోక రాజ్య వారసత్వాన్ని పొందుకునేదేవు దేవుడు నిన్ను నిత్యము దీవించునుగాక ఆమె